కుప్పం పట్టణం కొత్తపేటలో వెలిసిన శ్రీ సిద్ధిబుద్ధి వరసిద్ధి వినాయక స్వామి ఆలయ మహాకుంభాభిషేకం కార్యక్రమాలు ఆలయ ధర్మకర్త వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమైంది. మొదటి రోజు వేద పండితులచే మహాగణపతి పూజ, ధ్వజారోహణం, కంకణధారణ, వాస్తు హోమం, వాస్తు బలి వంటి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. మహాకుంభాభిషేకం 3 రోజుల పాటు అత్యంత వైభవంగా సాంప్రదాయ పద్ధతిలో వేద పండితుల ఆధ్వర్యంలో జరగనున్నట్టు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమానికి భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి వరదరాజులు మరియు కమిటీ సభ్యులు వాలి రాజు తదితరులు పాల్గొన్నారు.
విద్యారణ్యం నుంచి అభినవ విద్యార్థుల నుంచి భారతీ తీర్థులు ప్రస్తుతం ఉన్నటువంటి విజయ భారతీ స్వామి అందరి యొక్క ఆశీర్వాదం కావాలని మనం కోరడం జరుగుతుంది. అదేవిధంగా కంచి జగద్గురుల యొక్క పరంపర చేసి వారి యొక్క గురు పరంపర కూడా మనం చేస్తాం.
శ్రీపాదానాం చ తదంతేవాసి వర్యా శ్రీమత్ శంకర జయేంద్ర సరస్వతి శ్రీపాదానాం చ నమస్కుర్మః. హరి ఓం స్వస్తి.
అపారకరుణాసింధం జ్ఞానదం స్వంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం.
జ్ఞానానందం.
శ్రీమద్రాజాధిరాజ గురు గోవిందరాచార్య కృష్ణగంగపరవరతీర్థ తుంగభద్రాతీరవాసీ శ్రీమద్విద్యాశంకర పాదపద్మారాధక శ్రీమజ్జగద్గురు శ్రీమదభినవ విద్యాతీర్థ.
శ్రీ వరసిద్ధి వినాయక దేవస్థాన కుంభాభిషేకం వార్షికోత్సవము నిన్న, ఈరోజు, రేపు కుంభాభిషేకము రుద్రయాగంతో ముగియనున్నది. ఇంకా మరుసటి రోజు మన 7వ తేదీ నుండి బ్రహ్మోత్సవాలు 15వ తేదీ వరకు మన వినాయక చవితి రోజు నుండి మరుసటి రోజు కళ్యాణోత్సవము, మరుసటి రోజు రథోత్సవము, పుష్ప పల్లకి, బాణవేడిక, అన్నదానము అతి వైభవంగా జరుగును కొత్తపేట నందు.
నిర్వహించబడను. రథోత్సవం అతి వైభవంగా
భక్తులు అందరూ విచ్చేసి రేపు కుంభాభిషేకాన్ని అందరూ జయప్రదం చేయాలని కోరుతున్నాము.
జయప్రదం చేసి మనం చేస్తున్నాం.
స్వామి ప్రసన్న సిద్ధిరస్తు. కుప్పం కొత్తపేట శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం శంకుస్థాపన 1983వ సంవత్సరం నాడు జరిగినది. మరలా మహాకుంభాభిషేకం 1985వ సంవత్సరం నాడు కుంభాభిషేకం, మొదటి కుంభాభిషేకం జరిగినది. మరలా 2007వ సంవత్సరంలో రెండవ మహాకుంభాభిషేకం జరిగినది. మరలా 2024వ సంవత్సరము మూడవ మహాకుంభాభిషేకం జరుగుతున్నది. ఈ 3 రోజులు మహాకుంభాభిషేకం జరుగును. మరలా దేవస్థానం యొక్క
బ్రహ్మోత్సవం
ధర్మకర్తలు, కార్యదర్శులు అందరూ పాల్గొని మా ఈ యొక్క కుంభాభిషేకము నిర్విఘ్నంగా జరుపుతున్నారు. కావున భక్తాదులందరూ, పుర ప్రముఖులందరూ విచ్చేసి దేవుని కృప పాత్ర కావాలని జయప్రదం చేసి కోరుతున్నాము. దేవుని యొక్క మహా 9 రోజుల పరశ జరుగును.
శుక్రవారం నుంచి ధ్వజారోహణం, అంకురార్పణం,
శుక్రవారం శుక్రవారం నాడు దేవుని యొక్క వినాయక చవితి నాడు ప్రారంభమయ్యి మరలా 9 రోజులు బ్రహ్మోత్సవాలు జరుగును. మొదటి రోజు దేవునికి అభిషేకం, ఉత్సవం జరుగును. రెండవ రోజు కళ్యాణోత్సవం మహా వైభవముగా జరుగును. మూడవ రోజు రథోత్సవం జరుగును. మరలా శుక్రవారం నాడు అన్నదానము, పుష్పపల్లకి, బాణ వేడుకలు అతి వైభవముగా జరుగును.
పుష్పపల్లిక, అన్నదానం.
కావున భక్తాదులందరూ ధనధాన్యం సౌకర్యం ఇచ్చి దేవుని కృప పాత్రలు కావాలని అందరినీ భక్తాదులందరినీ కోరుచున్నాము.